హలో అండి, నేను మీ మధుకురి. మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ నేమ్ ఏమిటి అంటే కొబ్బరి బూరెలు. విజయదశమి సందర్భంగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి కొబ్బరి బూరెలు చూపిస్తున్నాను. అందరికీ తెలిసినవే, చిన్న చిన్న చిట్కాలతోటి చేసుకునేటువంటి ఈ బూరెలు ఇలా చేసుకుంటే మినిమము వన్ మంత్ అలాగే ఉంటాయి. మీరు ఎంత వంట రానటువంటి వారైనా కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క పావు కేజీ బెల్లంతో ట్రై చేయండి, అద్భుతంగా వస్తుంది. అర కేజీ బియ్యం పెట్టి నానమ్మ అర కేజీ బెల్లంతో చేసింది. అర కేజీ బెల్లానికి ముప్పై ఎనిమిది అయినాయి కొబ్బరి బూరెలు. నచ్చినాయా? నచ్చితే మాత్రం లైక్ మర్చిపోకండి. చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా వస్తాయి కొబ్బరి బూరెలు. ట్రై చేయండి. ప్రొసీజర్లోకి వెళ్తే నేనైతే కేజీ బియ్యం నానబెట్టుకున్నాను. కేజీ బియ్యం నానబెట్టుకుని ముందు రోజునే, ఈ రోజు మధ్యాహ్నం నానబెట్టుకుంటే రేపు మధ్యాహ్నం మనం వండుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. ఇరవై నాలుగు గంటలు నానాలి. ప్రొద్దుట మధ్యాహ్నం సాయంకాలం కూడా బియ్యాన్ని కడుక్కుని పక్కన పెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే ఊలు వాసన వస్తాయన్నమాట. అలా కడిగినటువంటి బియ్యం స్టైనర్లో వేసేసుకుని నీళ్లు వాడిన తర్వాత ఇలాగ ఒక టవల్ వేసుకుని టవల్ మీద ఒక రెండు మూడు నిమిషాలు ఆరబెట్టండి. దళసరి టవలే కాబట్టి పీల్ చేసుకుంటుంది వాటర్. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలాగా పౌడర్ కింద కొట్టుకోవాలన్నమాట. ఎక్కువ మోతాదు అయితే మిల్లు ఆడించుకోవచ్చు. నేను ఒక కేజీయే కాబట్టి మిక్సీ జార్లో ఇలాగా ఆడేసుకుంటున్నాను అన్నమాట. ఇలా జల్లిట్లో వేసుకుని ఉండలు ఉండల కింద వస్తుంది. వేడి మీద కొడతాం కదా, తడి బియ్యం కదా, ఉండలు కడుతుంది. అలా చిదుపుకుని జల్లిట్లో వేసుకుని మొత్తం జల్లించుకోవాలి. రెండు జల్లిళ్ళు పట్టుకోవాలి. ఒకసారి జల్లిస్తే ఏమన్నా మురాలు అయ్యి జారినా జారుతాయి. రెండు ట్రిప్పులు వేసుకోవాలి. ఇలా జల్లించుకోవాలన్నమాట. లోతు బేసిన్ తీసుకోండి. తీసుకుంటే చుట్టూరు చెదరకుండా ఉంటుందన్నమాట. లేకపోతే పిండి అటు ఇటు అటు ఇటు అంతా చెదిరిపోయి గట్టు అంతా చిందరవందర అవుతుంది. ఆ తర్వాత జల్లించేసి ఇలా బాగా అణిసిపెట్టేయండి. పిండి పొడిబారకూడదన్నమాట. పిండి పొడిబారితే కొబ్బరి బూరి ఇచ్చిపోద్ది, ఇడిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు పిండిని అలా నొక్కి పెట్టుకోవాలి. అలా నొక్కి పెట్టుకున్న పిండిని నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఎందుకని చెప్పండి, ఆ బౌల్ నిండా నొక్కేసి పక్కన పెట్టుకుంటే ఎంతసేపు ఉన్నా పిండి తడిపోదన్నమాట. పళ్ళుల్లో ఉంటే తొందరగా ఆరిపోద్ది. ఇంకా బెల్లం అది కొట్టుకోవాలి కదా, కొబ్బరికాయ అదిను. అందుకని చెప్పేసి నేను ఈ బౌల్లోకి మొత్తం పిండిని ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా అదిమి పెట్టి నొక్కేసాను. చూడండి చక్కగా అలా నొక్కేసింది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కొబ్బరికాయ బెల్లం అది చూసుకుందాం. ఒక కాయ కొట్టాను, కొబ్బరికాయ భలే పగిలిందండోయ్.
కొబ్బరికాయని పెద్ద చెప్పు తీసుకుంటున్నాను. అర కేజీ బెల్లం కదా, పెద్ద చెప్పు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని మనం ఈ పౌడర్ కొట్టుకున్నాను కదా బియ్యం పౌడర్, అది కడగక్కర్లేదు, అదే మిక్సీ జార్లో ఇలా పౌడర్ కింద కొట్టేసుకోండి. కొబ్బరిని కొట్టుకున్న తర్వాత ఇలాగా అర కేజీ బెల్లం అన్నమాట. కవర్లోనే ఇలా పైన రాయి పెట్టి కొట్టేస్తే పౌడర్ కింద అయిపోతుంది అన్నమాట. ఒక గ్లాసు వాటరు పోసేయండి. గ్లాసు కొంచెం వెలుతుగా తీసుకున్నాను, అర కేజీయే కదా బెల్లం అందుకని చెప్పేసి. ఇలా పొయ్యి అంటించి పొయ్యి మీద గిన్నె పెట్టి బాగా పాకం కరిగిన తర్వాత బెల్లం కరిగిపోయాక ఇలాగా వడపోసేసుకుందాం. ఏమన్నా మట్టి బెడ్లు కానీ దుమ్ము ధూళి కానీ ఏమైనా ఉన్నా కూడా తుక్కే తిని వచ్చేస్తుందని. కానీ బెల్లం చాలా బాగుంది, అందులో ఏమీ లేవు. కానీ వడపోసుకోవడం మంచిదని చెప్పేసి వడపోసాను. ఇప్పుడు వడపోసినటువంటి పానకం మళ్ళీ ఇందులోకే ట్రాన్స్ఫర్ చేసేసుకుని గిన్నెలోకి పొయ్యి అంటించుకుని మళ్ళీని పాకాన్ని తిప్పుకుంటూ ఉందాం. పాకాన్ని హై ఫ్లేము కాదు, మీడియం ఫ్లేము కాదు, అలా పెట్టుకుని తిప్పుకుంటే పాకం పరువు కరెక్ట్గా వస్తుందన్నమాట. అయ్యిందేమో చూద్దాం. ఇప్పుడు కొంచెం వేసాను పళ్ళెంలో, దగ్గరికి చేరట్లేదు చూడండి, దగ్గర రావట్లేదు. ఇంకా ఒక నిమిషం పాటు ఉడికితే దగ్గరికి వస్తుంది అన్నమాట. ఇది పాకం అవ్వలేదు, పదునవ్వలేదు. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మళ్ళీ వేస్తున్నాను. మళ్ళీ వేసి ఇదిగో ఇలా చూడండి, ఇలా కదపాలన్నమాట. ఇలా కదిపితే చేతిలోంచి తీగలాగా వచ్చేయాలి, కిందకి జారిపోవాలన్నమాట. తీగ జారినట్టు జారాలి, ఉండపాకం అవ్వకూడదు. చూడండి, అదిగో అలా తీగలా జారిపోవాలి. పాకం అయిపోయింది. ఇప్పుడు నేను రెండు స్పూన్లు గీ వేస్తున్నాను. రెండు స్పూన్లు గీ వేసేసి తరువాత ఒక ఐదారు యాలక్కాయలు పౌడర్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి బూరెల్లోకి యాలక్కాయల పొడి ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి కూర కూడా పాకంలో వేసేసాను. పాకంలో కొబ్బరి కూర వేసేయగానే పాకం పలసనైపోతుంది. ఎందుకంటే కొబ్బరిలో తడి ఉంటుంది కదా, ఆ తడికి పాకం మరింత పలసన అవుతుంది అన్నమాట. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చిక్కబడిపోయింది చూడండి, అదిగో చక్కగా జారుతుంది. దింపేసాను గిన్నెని. దింపేసి మరింత నెయ్యి వేసి రెండు స్పూన్లు ఇప్పుడు పిండి పోస్తున్నాను. పిండి రెండేసి గుప్పులు రెండేసి గుప్పులు పోసుకోవాలి, ఒకేసారి పోసేయకూడదు. ఒకేసారి పోసేస్తే ఉండగడుతుంది, బాగా తిరగదు. గిన్నెలో ఉన్నటువంటి పిండి కూడా ఇలాగా ఒకసారి కదుపుకుని ఉండలు లేకుండా చూసుకుని ఇందులో పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకుంటా తిప్పుకుంటా ఉండాలి. మొత్తం అంతా ఒకేసారి పోసేస్తే పిండి ఎక్కువ అవుతే పాకం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి ఇలా కొంచెం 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 పోసుకుని తిప్పుకుంటా ఉండాలి, ఎక్కడ ఉండలేకుండా. దీనికి చెక్క తెడ్డే కరెక్ట్. పాకం తిప్పుకోవడానికి చెక్క తెడ్డు అవుతే కరెక్ట్గా హెల్ప్ చేస్తుంది అనమాట. గట్టిగా ఉంటుంది కదా, తిరగడానికి బాగుంటుంది చెయ్య. ఇంకంతే, ఇవి వేసాను, సరిపోతుంది అనిపించింది. గట్టిపడిపోయింది చూడండి, దగ్గరికి వచ్చేసింది. ఇంక పిండి పట్టదు.
ఇంతే చూడండి, ఇదిగో బాగా దగ్గరికి అయిపోయింది. అలా జారితే సరిపోతుంది. ఈ మాత్రం జారు ఉండొచ్చు, అంతే. కొంచెం నెయ్యి వేసేసాను పైన. కొంచెం నెయ్యి వేసి పక్కన పెట్టుకుని పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ పోసిన పేపరే, ఆయిల్ పోసిన కవరే ఉంది, ఆ కవరే వేసి ఇలా ఒత్తుతున్నాను. నిమ్మకాయ అంత తీసుకున్నాను, చూసారనుకుంటున్నాను. నిమ్మకాయలు ఎప్పుడైతే నిమ్మకాయ సైజు తీసుకున్నాం కరెక్ట్గా వస్తుంది. ముందు చెక్ చేసుకుందాం ఆయిల్ కాగిందో లేదో. చిన్న ఉండ ఏలుతోటి ఇలాగ అదిమిపెట్టి వేసాను అన్నమాట. పొయ్యి పక్కన పెట్టుకుందాం. నానమ్మకి సెంటిమెంట్, ఏ వంట చేసినా పొయ్యి పక్కన ఫస్ట్ది పెడుతుంది అన్నమాట. ఇలా తీసుకుని వేసేయడమే, దానికి అదే తేలిపోతుంది. కొబ్బరి బూరి అందులో వేయగానే అలాగా కాలగానే ఏమవుతుందంటే పైకి వచ్చేస్తుంది పూరి వచ్చినట్టు. వచ్చినప్పుడు కొంచెం నూనె అలా జల్లాలన్నమాట పైకి. జల్లితే అలా తేలిపోతుంది. అలా ముందు అడుక్కు పడుతుంది, తర్వాత దానికి అదే చూడండి అదిగో కాలగానే పైకి తేలిపోద్ది. ఇది కరెక్ట్ పాకం అన్నమాట. ఇంకా చూడక్కర్లేదు, కొబ్బరి బూరెలు అన్నీ ఇలాగే వస్తాయి. కొబ్బరి బూరి పాకం కుదరకపోతే ఇడిపోతాయమ్మా, ఇడిపోయి చాలా తిప్పలు పెడతాయి. గోల్డెన్ కలర్లో అద్భుతంగా ఉన్నాయి కదా. కొంచెం మనసు పెట్టి కొంచెం ఓర్పుగా ఇలా చేసి చూడండి. ఒక్క పావు కేజీ బెల్లంతో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, పక్కన నిమ్మకాయ సైజ్ అంత తీసుకుని కవర్ మీద ఒక ఆయిల్ చుక్కేసి ఇలా మూడు వేళ్లతోటి వత్తాలి. ఒత్తి ఇలా ఒక్క చెయ్యే, రెండో మనిషి అక్కర్లేదు, ఒక్కళ్ళమే చేసుకోవచ్చు. ఇలా ఎన్ని కేజీలు బూరెలైనా సరే ఇలా ఒక్క చేతి మీద ఒక్కళ్ళమే వండుకోవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు. నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా ఈజీ ప్రాసెస్. తక్కువ మసాలా, ఎక్కువ రుచి, చాలా ఈజీగా చేసేస్తుంది నానమ్మ. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా ఒకే చేతి మీద ఎన్ని బూరెలైనా, ఎన్ని కిలోల బూరెలైనా కూడా నానమ్మ ఇలా ఒక్క చేతితోటే చేసుకోవచ్చు అన్నమాట. ఇలా బూరెలు ఒకదానికొకటి అంటుకోవు, కరెక్ట్గా ఉంటే పాకం బూరి అంటుకోదు అసలు, అలా ఇడిపోతాయి అన్నమాట పక్కన. ఇలా మూడేసి మూడేసి వేసుకోవచ్చు మూకుట్లో. అలా పక్క నుంచి వదిలేయాలి. దళసరి మందం చూపించాను కదా, బూరి కొంచెం దళసరిగానే ఉండాలి, ఉంటేనే పొంగడానికి బాగుంటుంది అన్నమాట. పలసగా అవుతే చేయకూడదు, కొంచెం దళసరిగానే వదలాలి బూరిని. ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకుని ఆ పొయ్యి పక్కనే జంగిడి పెట్టాను, మీకు కనపడుతోంది అనుకుంటాను, అందులోకి తీస్తున్నాను. తీస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. గిన్నె పెట్టి గిన్నె మీద పెట్టాను అన్నమాట జంగిడి, అందులోకి వచ్చేస్తుంది కిందకి అని చెప్పి. చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్లో అద్భుతంగా ఉన్నాయి కదా, బంగారం సాయి రంగులోనే ఉంటాయి కొబ్బరి బూరెలు అంటే చాలా చాలా బాగుంటాయి. కృష్ణా జిల్లాకు చాలా ఫేమస్ ఇది.
మా స్నేహితురాలు రాజమండ్రిలో ఉండే సౌందర్య అని తన దగ్గర నేర్చుకున్నాను నేను. అంత బాగా చేస్తుంది అన్నమాట తను. తన దగ్గర నేర్చుకున్నటువంటి వంటే ఇప్పుడు లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇలా నిమ్మకాయ అంత తీసుకోవాలి. తను సంక్రాంతికి విజయదశమికి కంపల్సరీ ఈ కొబ్బరి బూరెలు వండేది. కృష్ణా జిల్లా అన్నమాట ఆవిడ. ఇలా వేసుకోవాలి మూడేళ్లతోటి అలా వదిలేయాలి స్లోగా. మీకు ఇంకొచ్చేసినాయి అనుకుంటాను. ఎవరికైనా సరే ఇలా ఒకటి రెండు సార్లు చూస్తే చాలు వచ్చేస్తాయి. ఇలాగే చెయ్యండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. పెద్ద ప్రయాస పడిపోక్కర్లేదు. ఎంత బాగుందో చూసారా, పూరిలా పొంగిపోయింది కొబ్బరి బూరి. తీసేసి పక్కన జల్లిట్లో వేసేసుకోవడం. ఎలాగ ఆ జల్లిట్లో వేసేసి మళ్ళీ ఇంకో జల్లిట్లో మార్చుకుంటే ఆయిల్ మొత్తం వాడిపోతుంది. చూడండి, మూడేళ్లతోటి ఇలా నొక్కాలన్నమాట. ఓ చేతిలో కెమెరా పెట్టుకుని ఓ చేతితో నొక్కుతున్నాను మీకు చూపించడం కోసం. అంతే, ఇలాగ అన్నీ మొత్తం అన్నీ వండేసుకోవడమే. మీకు నచ్చినాయి అనుకుంటా. ఒక అర కేజీ బియ్యం పోసుకుని పావు కేజీ బెల్లం తెచ్చి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ రాలేదు, ప్లేట్లో ఎక్కడ ఉక్కు నూనె కూడా జారలేదు. అంటే ఫస్టే ఎక్సెస్ ఆయిల్ అంతా కింద దిగిపోయింది అన్నమాట. కొబ్బరి బూరిని ఎక్కడ ఆయిల్ లేదు చూడండి, చక్కగా వచ్చింది. ఎంత బాగుందో కొబ్బరి బూరి, మెత్తగా దూదులాగా, పైన క్రిస్పీగా, లోపల దూదులాగా హోల్స్ అయ్యి పడి భలే వస్తుంది. కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాక తీసేసి కొంచెం ఆరిన తర్వాత రెండు ప్లేట్లు వేసి డబ్బాలో కొబ్బరి బూరెలు ఇందులోకి మారుస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కడైనా కొంచెం ఆయిల్ ఉండి దిగితే కనుక ఆ ప్లేట్ కిందకు వస్తుంది ఆయిల్. పూరీల్లా పొంగిని చూసారా, మొత్తం కొబ్బరి బూరెలన్నీ ఇందులోకి డబ్బాలో పెట్టేస్తాను. ముప్పై ఎనిమిది అయినాయి అర కేజీకి. ఒక్క పావు కేజీ బెల్లంతో ట్రై చేయండి, ఎవరికైనా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటాయి కొబ్బరి బూరెలు. ఇంతలా ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి many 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 thank you. ఇట్లు నేను మీ మద్దుకూరి, మీ నానమ్మగా మరొక రెసిపీతోటి మరొకసారి మీ ముందుకి వస్తాను. Thank you.